అయితే మొదటి నుంచి కూడా మనకి ఏం చెప్తారంటే ఈశాన్యం దిక్కున పితృదేవతలు ఉంటారు.
ఓకే ఓకే అవును.
వాస్తు విషయానికి వద్దాం. ఉదాహరణకి ఈశాన్యంలో పితృదేవతలు ఉంటారు. సో దైవానుగ్రహం ఉంటుంది, ఈశ్వరానుగ్రహం ఉంటుంది అనేటువంటిది మనం సహజంగా చెప్తూ ఉంటారు. సో అందుకోసమనే మన ఇంట్లో కూడా మన నాన్నగారు తాతగారితో తద్దినం అయిపోయిన తర్వాత కూడా లాస్ట్కు అక్షింతలు ఇచ్చి అయ్యగారు ఏం చెప్తారంటే ఆ ఈశాన్య మూలలో వేసి దండం పెట్టమంటాడు.
అవును.
ఈశాన్య పితృరూపేనా అని చెప్తారు. అంటే ఆ ఈశాన్యంలో పితృదేవతలు ఉంటారు అని చెప్తారు. ఇక్కడ పితృదేవతలు అంటే ఇక్కడ మన తాతలు ముత్తాతలు అనే కాదు, అక్కడ ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అదేవిధంగా అష్ట వసువులు అనేటువంటి వాళ్ళు ఉంటారు అక్కడ.
ఓకే.
సో ఈ కలియుగంకి వచ్చే వరకు ఏంటంటే పితృదేవత ఆశీర్వచనం కలుగుతేనే దేవత ఆశీర్వచనం కలుగుతుంది. సో కాబట్టి మీరు గమనించుకోండి, చాలా మంది కూడా ఎలక్షన్స్ క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసినా, ఒక పెద్ద బహిరంగ సభ స్టార్ట్ చేసినా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కాన్స్టిట్యున్సీకి సంబంధించో లేకపోతే ఆ పర్టికులర్గా వాళ్ళు ఏ డివిజన్లో అయితే పోటీ చేస్తున్నారో ఆ దానికి సంబంధించో వాళ్ళు ఏం చేస్తారు, ఈశాన్యం నుంచి వాళ్ళు సభ పెట్టుకోవడం కానీ ఈశాన్యం నుంచి వాళ్ళు ప్రారంభం చేస్తూ ఉంటారు.
ఓకే ఓకే
మీరు అది గమనించవచ్చు కూడా.
ఓ ఓకే ఓకే
అంటే జ్యోతిషం వాస్తు రెండింటిని కూడా వీళ్ళు ఈ ఈ పొలిటికల్ లీడర్స్ ఆచరిస్తూ ఉంటారు.
అచ్చా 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 ఓకే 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 సో గురుగారు, జనరల్గా పోటీలో ఉండే అభ్యర్థులు ఏ పార్టీతో సంబంధం లేకుండా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కానీ వాస్తు శాస్త్రం ప్రకారం కానీ తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
అంటే బేసిక్ ఏంటండి, ఇప్పుడు దశ ఉన్నవాడికి దిశతో పని ఏంటి అని అంటారు.
అవును
దశ ఉన్నవాడికి దిశతో పని ఏంటి అంటే వాడి జాతకం అద్భుతంగా ఉందనుకోండి, వాడు ఎలాంటి ఇంట్లో ఉన్నా కూడా వాడు నెట్టుకరాగలుగుతాడు.
అవును. అవును.
అయితే ఎప్పుడప్పుడు మన గ్రహచారం అయితే బలహీన పడుతుంది కదా. ఉదాహరణకు ఒక హండ్రెడ్ పర్సెంట్ తీసుకుందాం, ఒక హండ్రెడ్లో సిక్స్టీ పర్సెంట్ ఇన్ఫ్లుయెన్స్ గ్రహాలు ఉంటాయండి.
అవును. ఓకే.
సిక్స్టీ పర్సెంట్ ఇన్ఫ్లుయెన్స్ గ్రహాలు ఉంటాయండి.
గ్రహాలు.
ఒక థర్టీ పర్సెంట్ ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉంటుందండి. వాస్తు ఎఫెక్ట్ కూడా ఉంటుంది.
ఓకే.
అందరినీ దాన్ని గృహ బలము అంటారు.
రైట్.
ఇంకొక టెన్ పర్సెంట్ మన కర్మ బలం, అంటే మనం చేసుకునే పూజలు, పునః పునస్కారాలు, దాన ధర్మాలతో కూడా కొంత ఫలితాన్ని వస్తూ ఉంటాయి.
ఎస్. అచ్చా.
మనం ఏమంటాం, అబ్బా దేవుడికి మొక్కినా ఈ పని అయింది, అబ్బాయి కొంచెం నాకు ఇబ్బంది అనిపించింది, నేను ఈ మొక్కు తీర్చుకున్నాను, ఈ వ్రతం చేసినాను, ఈ హోమాన్ని ఆచరించినాము అని అంటూ ఉంటాం కదా.
అవును. అవును.
అంటే కర్మ ఫలితం, అంటే ఇప్పుడు ఉన్నటువంటి మనం చేసే పూజలు పునస్కారాలు కూడా కర్మ ఫలితం కిందకి వస్తాయి.
అవును. రైట్ రైట్
సో ఓవరాల్గా మనిషి ఏంటంటే ఈ అరవై శాతంలో ప్రతి మనిషి యొక్క జాతకంలో అద్భుతంగా ఏమి ఉండే ఛాన్సెస్ ఉండవండి. ప్రతి మనిషి జాతకంలో ప్రతి మనిషి జాతకంలో లోపాలు ఉంటాయి.
ఓకే. రైట్.
అదే ఆరోగ్యమా, గౌరవ మర్యాదల, సంతానమా, వివాహమా, ఏదో ఏదో ఒక సమస్య ఉంటుంది.
ఏదో ఒక లోపం అయితే ఉంటుంది. అవును.
సమస్య లేని మనుషులు అయితే ఉండరు. ఓకేనా?
రైట్.
సో మనం ఏమనుకుంటాం, ఈ అరవైలో ఒక థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ వేసుకోండి, ముప్పై పర్సెంట్ ఈ జాతకాన్ని మనం మార్చుకునే అవకాశం లేదు కదా.
అవును.
పుట్టిన అయిపోయింది, జాతకం డిసైడ్ అయిపోయింది, మనం మార్చుకునే అవకాశం లేదు. మన గృహబలం మార్చుకునే అవకాశం ఉంది.
అవును.
మనం ఉన్నటువంటి గృహంలో వాస్తుకు సంబంధించిన మార్పు చేర్పులు చేసుకొని కరెక్ట్గా కనుక మనం ఉండే ప్రయత్నం చేస్తే ఈ ఈ యొక్క థర్టీలో ఒక ట్వంటీని మనం తెచ్చుకోవచ్చు కదా.
రైట్.
ఎన్ని సర్వ్ చేసినా ఎక్కడో దగ్గర దోషం ఉంటుంది, ఉండకుండా ఏమీ ఉండదు.
అవును. అవును.
నేను నేను ఇల్లు కట్టుకున్నా కూడా నా ఎక్కడో దగ్గర వాస్తు దోషం ఉండొచ్చు, సంపూర్ణంగా ఉంటుంది అని మనం అనుకోవడానికి అవకాశం లేదు.
దో కరెక్ట్. కరెక్ట్. అవును.
సో ఈ ఈ అరవైలో ఒక ముప్పై వచ్చిందండి, ఈ వాస్తులకి వెళ్ళి ఒక ఇరవై వచ్చినాయి, ఈ ముప్పైకి రెండు కలిపినాయి, యాభై అయితే అయింది కదా. కర్మబలాన్ని కూడా మనం మంచిగా ఆచరిద్దాం, అది మన చేతిలోనే ఉంటుంది.
రైట్.
ఎవరికి చెడు చేయకుండా, ఎవరిని ఏం నిందించకుండా, వీలైనంత వరకు మనం మంచి చేసుకుంటాం మనం పోయినాం అనుకోండి.
హ్మ్. సార్ నిందించకుంటే ఎలక్షన్‌లు ఎలా అచ్చా!
ఇదని కాదండి, ఓవరాల్గా చెప్తున్నాను, ఓవరాల్గా చెప్తున్నాను.
ఏ ఓవరాల్‌గా ఓకే. రైట్. రైట్.
సో ఓవరాల్ ఎందుకంటే అది ఆ fighting వేరు, అది ఆ ఫైటింగ్ సిస్టమ్ వేరు.
<clears throat> అదే అంటున్నా.
సో ఈ పది అంటే ఓవరాల్గా ఏమవుతుంది, ముప్పై ఇరవై పది అరవై అయితే మస్ట్ ఫస్ట్ క్లాస్లో అయితే పాస్ అవుతాడు కదా.
అవును. బ్రహ్మాండంగా. అవును.
సో ముఖ్యంగా వాస్తుకు సంబంధించిన డిఫెక్ట్స్ ఏమి ఉండకుండా, అంటే రాజకీయంలో ఉన్న వారి ఇల్లులలో, రాజకీయంలో ఉన్నటువంటి అంటే ఈ ప్రొఫెషన్లో వాస్తు సెట్ చేసుకోవాలి, వాస్తు హండ్రెడ్ పర్సెంట్ సెట్ చేసుకోవాలి.
ముందు వాస్తు సెట్ చేసుకోవాలి. రైట్. ఆ!
అయితే ఏంటంటే ఒక ఒక జనరల్ ఒక సూత్రం చెప్తారు, ఈశాన్యంలో గొయ్యి, ఆగ్నేయంలో పొయ్యి, నైరుతిని ముయ్యి, వాయువ్యంలో గొయ్యి. అంటే నాలుగు చిన్న సూత్రాలతో అయిపోతుంది.
అచ్చా! అచ్చా!
అంటే ఈశాన్యంలో నుయ్యి అనగానే ఏంటి, భూమి ప్రారంభమైనప్పుడు మనకు ఈశాన్యం దిక్కులో కైలాస పర్వతం ఉంది, అక్కడ ఈశ్వరుడు ఉన్నాడు, నెత్తిలో గంగ ఉంది.
ఓకే. ఓకే.
కాబట్టి మనం ఏం చేస్తాం, ఈశాన్యంలో పితృదేవతలు కూడా వస్తారు కాబట్టి ఓపెన్ టు స్కై పెట్టి అక్కడ మనం వాటర్ నిల్వ ఉంచుకోవడం కానీ, బావి తవ్వుకోవడం కానీ, బోరింగ్ వేయడం కానీ చేస్తాం.
ఆ! ఓకే. ఓకే. ఈశాన్యం అంటే ఇదేనా గురుగారు? ఇటా?
ఈశా ఇప్పుడు ఇది తూర్పు కాబట్టి అక్కడ ఈశాన్యం, అది ఈశాన్యం, ఓకేనా.
అచ్చా! అక్కడొస్తది. రైట్. రైట్. ఓకే. ఆ!
తర్వాత ఆగ్నేయంలో పొయ్యి, ఆగ్నేయంలో పొయ్యి ఎందుకు పెట్టమన్నారు, ఏం లేదు, న్యాచురల్ ఎగ్జాస్ట్.
ఆ! ఆ!
మనకు సూర్యోదయం ప్రారంభమై వేడి పెరుగుతున్న కొద్దీ ఆ గాలి ఆటోమేటిక్గా దక్షిణం వైపు వెళ్ళిపోతుంది.
ఆహా!
మన మన భూ మన జియాలజికల్గా మన ఇండియాలో జియాలజికల్గా ఆ వేడి యొక్క తాపం వల్ల న్యాచురల్గా ఆ వేవ్స్ దక్షిణం వైపు వెళ్ళిపోతాయి.
ఓకే. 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 అచ్చచ్చ!
సో ఇంట్లో వేసి వంటింట్లో చేసిన పోపు అనుకోండి, ఓ పచ్చడి అనుకోండి, ఏదైనా ఒక ఘాటు హాల్లోకి రాకుండా ఉండాలి.
ఆహాహా!
హాల్లోకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, అది అటు నుంచి అటే వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి. అవును.
కాబట్టి మరి ఆగ్నేయంలో మనం వంట వంట పెట్టామనుకోండి, ఆ పొగ కానీ ఆ ఘాటు కానీ రాదు, న్యాచురల్గా దక్షిణం సైడ్ వెళ్ళిపోతుంది అట్లా.
కరెక్ట్. కరెక్ట్.
సో నైరుతిని ముయ్యి అంటారు.
అవును.
నైరుతిని ఎందుకు ముయ్యి అంటే నిరృతి అనే రాక్షసుని సంహరించి అమ్మవారు స్థిరలక్ష్మి వెలిసినటువంటి స్థానం కాబట్టి అక్కడ మనం ధనము ధాన్యాన్ని నిల్వ చేస్తాం.
Got it. ఆ!
సో ధనము ధాన్యం నిల్వ చేస్తాం కాబట్టి అక్కడ ఈ ఈ యొక్క ధనానికి కాపలాదారుడు యజమాని ఉంటాడు.
హ్మ్.
సో యజమాని అక్కడ పడుకుంటాడు. సో యజమాని ఆడ పడుకుంటాడు కాబట్టి యజమానురాలు కూడా ఆడ పడుకుంటుంది. ఇప్పుడు మనం పొలం పొలం పనులు ఉంటాయండి, రోజు జీతగాడు ఉంటాడు వాస్తవంగా, ఆయన పనులు అయ్యే టైంలో జీతగాడు ఉంటాడు.
అవును.
కానీ కుప్పగూసి ఊడ్చి దగ్గర వేసినప్పుడు మాత్రం మనం పోయి పడుకుంటాం అక్కడ.
హండ్రెడ్
ఎందుకు? ఎందుకంటే అసలు ధనం అదే కదా, అసలు ధనం కాదు.
అసలు అదే కదా, అవును.
సో అట్లనే ఇంట్లో ఉన్నటువంటి ధనంకు వీళ్ళు కాపలాదారు.
రైట్.
సో కాబట్టి అది మాస్టర్ బెడ్రూమ్ అన్నారు.
ఓకే.
అక్కడ ఏంటి, వేరే వాళ్ళు లోపల రాకుండా ఉండాలని మన కిటికీలు డోర్లు అక్కడ పెట్టలేం కదా.
అవును.
సో నైరుతిని ఏమన్నారు, ముయ్యమన్నారు, క్లోజ్ చేయమన్నారు.
రైట్. రైట్.
ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు టక్కున లోపలికి రాకూడదు కదా.
రాకూడదు. ఎగ్జాక్ట్.
సో వాయువ్యంలో గొయ్యి అన్నారు. వాయువ్యంలో గొయ్యి అని ఎందుకు అన్నారంటే మన సెప్టిక్ ట్యాంక్స్ కానీ, ఎందుకంటే వాస్తవంగా వెనకట బొంద పైకాన అనేవాళ్ళు మనకు వాస్తవంగా ఇంటికి కొంచెం దూరంగా నిర్మించుకునేవాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు ఏంటి ఆ ఆ యొక్క కంపే ఇప్పుడు మనకి ఇంపై మాస్టర్ మన మన ఇంట్లోనే బాత్రూమ్ లాబొరేటరీస్ పెట్టుకునే దౌర్భాగ్యంగా వచ్చినాం.
ఇంప <laughs> అవును. అవును.
సగం రోగాల కారణం ఇదే అండి.
బా
కేవలం ఇంట్లో బాత్రూమ్స్ పెట్టుకోవడం వల్ల సగం రోగాలు.
బా బా బా
పూర్వం చూడండి మీరు ఎక్కడ కూడా అసలు బాత్రూమ్స్ ఉండకపోయారు.
అబ్బా ఎంత దూరం పోవాలి అసలు స్నానం చేయాలన్నా ఎక్కడికో పోయి, అవును, పెరట్లో.
పెరట్లో పెరట్ పెరడ్ అనేటోళ్ళు పెరట్లో పోయి వచ్చేవాళ్ళు.
కరెక్ట్ కరెక్ట్. అవును.
సో వాయువ్యంలో పోయి ఇందులో అన్నిట్లలో కూడా రాజకీయమైనటువంటి పలుకుబడి అయినా ధనాకర్షణ ప్రజాకర్షణ ఉండాలంటే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ రాజకీయ నాయకుల్లో ఉన్న వాళ్ళు ఆగ్నేయం బాగా ఎక్స్టెన్షన్ చేయకూడదండి.
ఉమ్. ఓకే.
ఆగ్నేయంలో ఎక్స్టెన్షన్స్ బాగా చేస్తే వాళ్ళకి శత్రువులతోటి దాడిని తట్టుకోలేరు వాళ్ళు.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే.
ఓకేనా? వాయువ్యం వల్ల ఆకర్షించబడతారు. వీళ్ళు మాట్లాడినా వీళ్ళు ఏదైనా పని చేసినా కూడా ఆకర్షించబడతారు.
Okay. Okay.
So వాయువ్య భాగంని కూడా మనం పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి.
Okay.
ఎట్లా పడితే అట్లా చెత్త చెదారాలు పెట్టి ఉంచకుండా వా వాహనాలు నిల్వ చేయడము లేదా పెట్స్ని పెంచడం చేయొద్దు.
Right right.
వాయువ్యం ఎంత మంచి యూటిలైజ్ అవుతుందో వాళ్ళ ఆకర్షణ అంత పెరుగుతుంది.
Okay. Okay.
ఇక నైరుతి అనేది నైరుతికి వచ్చే వరకు ధనం కాబట్టి సో అది క్లోజ్ చేసుకొని బరువు ఉండేటట్టు చూసుకోవాలి.
Correct.
అందుకోసం ఏం చెప్తారు, నైరుతి వరకు వచ్చే వరకు హైట్ వెయిట్ జీరో ఎయిర్ అంటారు.
Um.
మూడు చెప్తారు, హైట్ వెయిట్ జీరో ఎయిర్ అంటారు. ఓకే, సో అందుకోసం ఏం చేస్తారు, ఇల్లంతా కట్టినాక పైకి పైకి వచ్చే వరకు ఒక చిన్నగా నైరుతిని పెంచుతారు, పైన పెంచి వాటర్ ట్యాంక్ పెడతారు అక్కడ.
ఓకే. ఆ. ఓకే. ఓకే. ఆ.
వాటర్ ట్యాంక్ అనే దానికి రీజన్ ఏంటంటే వాటర్ హెవీ మాస్, అది వాటర్ చాలా వెయిటెడ్ అన్నట్టు.
ఆ.
అది మీరు పది మంది కలిసి ఒక ఐదుగురు కలిసి బీరువాని మోయొచ్చు, ఓ రెండు వందల కిలోల బీరువాని మోయొచ్చు.
అంతే కదా. అవును. అవును.
రెండు వందల కిలోల నీళ్ళను మోయడం కష్టం.
ఓకే.
అది మాస్ కాంపోనెంట్, అది అది నీళ్ళు బరువు చాలా.
ఓకే. ఆహా.
అందుకోసమనే నైరుతిలో హైట్ చేస్తారు, ఆ వాటర్ పెడతారు, జీరో ఎయిర్ క్లోజ్ చేస్తారు.
ఓ-
ఎలాంటి వెంటిలేషన్ సిస్టమ్ కానీ డోర్స్ కానీ అక్కడ ప్రొవిజన్ ఇవ్వరు.
అవును. ఉమ్.
సో నేను ఏమంటున్నా అంటే జాతకం ఎలా ఉన్నా కొంత వాస్తును కూడా మీరు పరిగణలోకి తీసుకోండి. ఇప్పుడు పోటీ చేసేవారు కానీ, నేను మునుముందుగా పోటీ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా కొంత రాజకీయ రాజకీయంగా ఎదుగుదామనే ఆలోచన విధానం ఉన్న వాళ్ళకి Hundred percent మీరు వాస్తును కూడా తీసుకోండి.
కరెక్ట్. కరెక్ట్. అవును. అవును. అనుకునే వాళ్ళు కూడా. ఆ. Okay.
ఎందుకంటే జాతకం ఎలా అయితే ప్రభావితం చేయగలుగుతుంది అంటే జాతకంలో కూడా యోగం ఉండాలి.
Right. Yes.
కానీ అనవసరంగా ఈ డిస్టర్బెన్స్ తెచ్చుకోకూడదు.
రైట్. అట్లాగే మీరు మెడికల్ ఆస్ట్రాలజర్ కూడా కదా, ఆ యాంగిల్లో ఏమైనా చెప్తారా వాళ్ళకి సూచనలు?
ఆ మెడికల్ astrology అనేది వ్యక్తిగతమైన జాతకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
అంతే అంతే.
ఇప్పుడు శరీర స్థానం అని ఉంటుంది, ఆరు రోగ స్థానం అని ఉంటుంది, ఎనిమిది ఆయుష్ ఉంటుంది, పన్నెండవ స్థానం నేచర్ ఆఫ్ డెత్ అని ఉంటుంది.
అవును.
ఈ ఫోర్ హౌసెస్ని పరిశీలన చేసి వాళ్ళకి నడుస్తున్న ట్రాన్సిస్ట్ పొజిషన్ని పరిశీలన చేసి ఏ రోగం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎలా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎప్పుడు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్తాం.
ఓకే.
దానికి ఏం పూజలు పునస్కారాలు ఉండవండి.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే నీ తలరాత నేను మార్చగలిగే శక్తో, నీకు రోగం రాకుండా నేను ఆపగలిగే శక్తి నా దగ్గర ఉంటే ముందు నేను రోగం రాకుండా చూసుకుంటాను. అలా ఉండదు. నేను కాదు, ఈ ప్రపంచంలో ఏ జ్యోతిష్ చెప్పినా ఈ విషయం మీరు నమ్మకండి.
ఓకే.
మేము ఏం చెప్తామంటే మిమ్మల్ని గైడ్ చేస్తాం, ఈ ఛాన్సెస్ ఉన్నాయండి అంటాం.
అంతే. ఓకే.
మీరు దాన్ని బట్టి నిర్ణయం తీసుకోండి, దాన్ని బట్టి మీరే నిర్ణయం తీసుకోండి.
రైట్ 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 right.
నేను చెప్తాను, కొంతమందికి చెప్తాను, మీరు వెయిట్ పుట్టపోయే ఛాన్సెస్ ఉంటాయండి, చాలా జాగ్రత్తగా ఉండండి అంటారు. సో అలా బ్రెయిన్లో ఉంటుంది కదా, గురుగారు వెయిట్ పుట్టపోవద్దన్నాడు అని ఆలోచన చేస్తారు.
అంతే కదా! అవును. చెప్పారు. అవును. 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 అవును.
అర్థమవుతుందా?
కరెక్ట్. కరెక్ట్.
నేను చెప్తాను స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. అప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, కొంచెం వంకాయ తినకుండానో, కొంచెం మన దానికి సంబంధించినటువంటి పీనట్స్ తింటే వస్తుంది స్కిన్ ఇన్ఫెక్షన్స్, అవి తినకుండానో, గోంగూర తింటే వస్తుంది.
అదే. అచ్చా! ఆ! ఆ!
సో ఇలాంటి అంటే ఇన్ఫెక్షన్స్ కలగజేసేటువంటి వాడిని ఆలోచించుకుని వాడు తగ్గించుకుంటాడు కదా, తగ్గించుకునే ప్రయత్నం చేస్తాడు కదా.
కరెక్ట్. కరెక్ట్. Right. Right. అవును.
ఏదైనా అండి ముందు మనం ఒకటి తెలిస్తే దాని అనుగుణంగా జాగ్రత్త పడవచ్చు.
హ్మ్. రైట్.